అనుకునే వాళ్ళు వీళ్ళైనా దాన్ని పసిగట్టి మా పోస్టులు కోల్పోతున్నాయి, ఈ డిఎస్సీలో పోస్టులన్నీ వెళ్ళిపోతే రేపు రాదు, మరి దీని సంగతి ఏంటని వీళ్ళైనా అడగాల? అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు వీళ్ళు? ఎందుకు అడగట్లేదు అంటే ఉద్యోగ సంఘాల్లో, ఉపాధ్యాయ సంఘాల్లో ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. వాళ్ళకి రిజర్వేషన్ వచ్చి ప్రమోషన్ వస్తే చాలు. రిజర్వేషన్ ఈరోజు కాకపోతే రేపు వస్తుంది, నెక్స్ట్ ప్రమోషన్ వస్తుంది. ఈ ప్రమోషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి రిజర్వేషన్ సహజంగా ఆదివాసులకు వస్తుంది. అదొక మంచి పరిణామం, మనం కాదనవలసిన అవసరం. కానీ ఈ డిఎస్సీ నుంచే టీచర్ పోస్టులు మినహాయింపు కావాలి అనుకునే గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఎందుకు బలంగా దాన్ని లేవనెత్తట్లేదు? రిజర్వేషన్, ఉద్యోగం, జాతి ఇవన్నీ ఒక అంశం. కానీ ఈ డిఎస్సిలో మనం కోల్పోతున్న పోస్టుని ఎలా సేవ్ చేయాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనేది ఇక్కడ ప్రధానమైన కాన్సెప్ట్ ఉండాల్సిన అవసరం. మనం ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు, యూత్, ప్రైమరీ మెచ్యూరిటీ అనేది ఏమి ఉండదు సహజంగా. మాకు ఉద్యోగం నోటిఫికేషన్ ఇస్తే ఏదో పెడతాం, వస్తాం, రాస్తాం, ఏదో ఉద్యోగం ఏదో చేస్తాం అని పరిస్థితి ఉంటుంది. ఇటు నిరుద్యోగులు అడగక, అటు మేధావులు అడగక, ఉద్యోగ సంఘాలు అడగక, ఉపాధ్యాయులు అడగక, ఇవన్నీ కాదు. అందుకే నేను మన ఉద్యోగ సంఘ నాయకుడితో మాట్లాడాను. నేను ఏం చెప్పాను? నేను మనం చేస్తున్న ఉద్యమాలు ఇలా చేస్తే ఉపయోగం లేదు. ఏదో నాలుగు రోజులు ధర్నాలు, ఒక నాలుగు రోజులు బందులు గిందులు ఇవి కాదు. ప్రభుత్వ వ్యవస్థని స్తంభింపజేయడం కోసం మీ గిరిజన ఉద్యోగస్తులందరూ కూడా, టీచర్స్ ఉద్యోగస్తులందరూ కూడా మాస్ లీవ్ పెట్టి ప్రభుత్వాన్ని స్తంభింపజేయండి. ఒకటో రెండు రోజులు స్తంభింపజేయండి, సమస్య పరిష్కారం అయిపోతుంది, ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. కానీ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఈ దిశగా వాళ్ళు ఆలోచించట్లేదు. ఏమంటే ఆంధ్ర రాష్ట్రం విడిపోతుంటే, తెలంగాణ నుంచి విడిపోతుంటే సమ్మెలు, బంధులు, ఉద్యోగ సంఘాలు చేస్తారు. లేదు, ఒక దళిత జాతి, బీసీ జాతి ఇష్యూ వచ్చినప్పుడు కొంతమంది వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఆదివాసీ సమస్య వచ్చినప్పుడు ఆదివాసీ జాతి మేధావులుగా ఉన్న వాళ్ళందరూ ఆదివాసీ జాతి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి, మరింత ఐక్యం చేయడానికి, ముఖ్యంగా ఇది జీవనమరణ సమస్యలు అంటే, మన హక్కులు, మన చట్టాలు అంటే ఇది జీవనమరణ సమస్యలు అంటే రిజర్వేషన్. ఇటువంటి వాటి మీద ఆదివాసీ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను మొన్న ఒక గిరిజన ఉద్యోగ సంఘం నాయకుడికి నేను చాలా గట్టిగా చెప్పాను. చర్చించి చెప్తామన్నారు. మరి ఏం నిర్ణయం చేస్తారు, ఎలా చేస్తారు ఏంటి తెలియదు. కానీ వాళ్ళు ఒక స్టేజ్లో సెటిల్మెంట్ అయిన వాళ్ళు, ఒక స్టేజ్లో సెటిల్మెంట్ అయిన వాళ్ళు మన కోసం మాట్లాడతారు అనుకోవడం ఆశ పెట్టుకోవడం తప్పు కాదు. కానీ మన కోసం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడాలి? మనం మాట్లాడాలి, నిరుద్యోగులు మాట్లాడాలి, గిరిజన సంఘాలు మాట్లాడాలి, ప్రజా సంఘాలు మాట్లాడాలి. ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మాట్లాడకపోతే నిరుద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళు మాట్లాడాలి. ఇప్పుడు మీకు ఏజెన్సీలో జీవో నెంబర్ 3 పోయిన తర్వాత నుంచి జీవో నెంబర్ 3 సాధన కమిటీ పెట్టి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం ఆపరేట్ చేసి ఒక పెద్ద ఉద్యమం నడిపింది. నడిపితే ఆ రోజు జూన్లో టీఎస్సీ ఏర్పాటు చేశారు. టీఎస్లో తీర్మానం చేశారు. టీఎస్లో తీర్మానం చేసి 100% రిజర్వేషన్ ఇవ్వడానికి ఒక డాక్యుమెంటేషన్ రెడీ చేసి గవర్నమెంట్కి పెట్టారు. అండర్ ప్రొసీజర్ కంటిన్యూషన్ అవుతున్నప్పుడు, అండర్ ప్రొసీజర్ పెండింగ్లో ఉన్నప్పుడు మెగా DSC ఇవ్వడం అంటే టీఎస్ ఒక అభిప్రాయాన్ని ధిక్కరించడమే కదా. టీఎస్ అంటే గిరిజన ఎమ్మెల్యేలతో ఎన్నుకోబడే ఒక వేదిక. అటువంటి వేదిక, రాజ్యాంగబద్ధమైన ఒక వేదిక, ఒక నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కావాలని ఇగ్నోర్ చేసి మెగా DSC notification ఇవ్వడం అంటే గిరిజనుల పట్ల చులకన భావనే కదా ఇది. గిరిజనులు టీఎస్సీని గౌరవించకపోతే, టీఎస్ ఒక అభిప్రాయాన్ని గౌరవించకపోతే మరి నువ్వు ఎవరిని గౌరవిస్తావు, ఎవరిని సంప్రదిస్తావు? గత ప్రభుత్వం ఆ రకమైన మోసం చేస్తే ఈ ప్రభుత్వం అదే పద్ధతిలో మోసం చేస్తున్న పరిస్థితి. కాబట్టి ఇటువంటి స్థితిలో మెగా DSC మీద ఒక భారీ ఉద్యమం మొన్న స్టార్ట్ చేసాం మనం DSC సాధన కమిటీ ద్వారా. ఐటీడీలు ముట్టడి ఇచ్చాం, బంద్ ఇచ్చాం మనం. ఐటీడీఏ ముట్టడిలు బంద్ ఇచ్చాం మనం. ఏప్రిల్ 21న కాఫీ హౌస్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం, జీవో కాపీలు దగ్ధం చేసాం. ఏప్రిల్ 23న మండల సదస్సులు పెట్టాం, 24న మండలాల్లో ర్యాలీలు పెట్టాం, ధర్నాలు పెట్టాం. ఏప్రిల్ 26 సదస్సు పెట్టి మొత్తం 30న ఐటీడీఏ ముట్టడికి, అలాగే ముట్టడికి 2-3 తేదీల్లో బంద్ సంబంధించి కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఐటీడీఏ ముట్టడి తర్వాత మే 1న రంపచోడవరంలో ప్రిన్సిపల్ సెక్రటరీతో చర్చ జరిగింది. దాని మరుసటి రోజు 4వ తేదీన గిరిజన మంత్రితో చర్చ జరిగింది. అక్కడ కూడా కొలిక్కి రాకపోతే మళ్ళీ సీఎం ఆఫీస్కి జియో 3 సాధన కమిటీని పిలిచి చర్చించారు. అక్కడ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, సీఎం ఆఫీస్ని అపాయింట్మెంట్ చేసిన ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, 2 ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టరు, 3 గురుకులం సెక్రటరీ, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేసి చర్చించింది. ఆ చర్చించిన అనంతరం, ఆ రోజు చర్చించిన అనంతరం 100% రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యమవుతుందని చెప్పి వాళ్ళు భావించారు.
అయినా సీఎం గారితో ఒకసారి రివ్యూ మీటింగ్ వేస్తామని చెప్పి సీఎం గారితో రివ్యూ మీటింగ్ వేసినప్పుడు అడ్వకేట్ జనరల్ వీళ్ళందరినీ, మేధావులందరినీ పిలిచి ఈ ఆఫీసర్స్ అందరూ కూర్చొని సీఎం గారి సమక్షంలో ప్రకటన చేశారు. 11వ తేదీన, మే 11న, మేము ఏజెన్సీ ఉద్యోగస్తులు ఏజెన్సీకే గిరిజనులకే ఇస్తామని చెప్పి. కానీ ఉపాధ్యాయులకు సంబంధించిన విషయాలు చంద్రబాబు గారు మాట్లాడలేదు. టీచర్ పోస్టులు ఏజెన్సీలో టీచర్లకు ఇస్తామని చెప్పలేదు ఆయన. ఉద్యోగం మాత్రం గిరిజనులకు ఇస్తాం, గిరిజన ప్రాంతంలో అంటున్నాడు ఆయన. అంటే చంద్రబాబు గారు పుట్టినరోజు ప్రకటించిన డిఎస్సిది. చంద్రబాబు గారు పుట్టినరోజుకి చంద్రబాబు గారికి మిగిలినందరూ కన్న కొడుకులు అయితే ఆదివాసులు పిన్న కొడుకులా ఏంటేమైనా? కాదు కదా. అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఈ మెగా DSCలో గిరిజనులు చేస్తున్న డిమాండ్ ఒక న్యాయబద్ధమైన డిమాండ్. ఆయన హామీ ఇచ్చాడు, ప్రొసీజర్ పెండింగ్లో ఉంది. ఒక పక్క మెగా DSC notification ఇవ్వడం అనేది చాలా అన్యాయమైనది. ఈ స్థితిలో సీఎం గారు ప్రకటించిన తర్వాత కూడా దాదాపు 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల్లో కూడా ఇప్పటి వరకు ఒక కార్యాచరణ కాలేదు. సీఎం గారు ప్రకటించారు 100% రిజర్వేషన్ ఇస్తానన్నాడు. ఓకే, సంతోషమే. 100% రిజర్వేషన్ కోసం ఏంటి నీ ప్రక్రియ, ఏంటి నీ ఆర్డర్, ఏంటి నీ ఉత్తర్వులు ఏంటి? రేపో మాపో DSC recruitment అయిపోయి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేస్తారు. ఏంటి నీ సంగతి అంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తుతున్న పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే మనం నిరుద్యోగులందరూ కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది జీవనమరణ సమస్య. ఈ దశలో మీరు అందరు నిలబడితే పోట్లాడతాం, అందరు పోట్లాడతాం, కలిసి పోట్లాడతాం. ఇబ్బంది, మేము కూడా అగ్రభాగం ఉంటాం, పోట్లాడతాం. కానీ కావాల్సిన బెనిఫిషరీ బయటకు రావాలి. ఈ 100% రిజర్వేషన్ అంటే కేవలం టీచర్ కాదు, మొత్తం దాదాపు 29 డిపార్ట్మెంట్లు, 35 రకాల ఉద్యోగస్తులందరూ కూడా గిరిజనులు. ఇప్పుడు ఆ పోస్టులన్నీ ఈరోజు ఆగిపోయి ఉన్నాయి. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కూడా వచ్చి నాన్ ట్రైబల్ దూరిపోతున్నారు. ఇంకా గిరిజనులకి ఏం దొరుకుతుంది? ఇంకా చిప్పకూడు తప్ప ఏం దొరకదు. అక్కడక్కడ మధ్య మధ్యన ఈరోజు ఏదో ఒక ఆఫీసర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగానే జాబ్ మేళా అని చెప్పి అలా ఆయిల్ని పిలిపించి కిందికున్న కార్పొరేట్ కంపెనీలకు, ప్రైవేట్ కంపెనీలన్నింటిలోకి గిరిజనుల్ని ఒక బానిసల్లాగా లేబర్లు పంపిస్తున్నారు. ఈ స్థితి ఇప్పుడు ఏజెన్సీలు దాపురించింది. ఇటువంటి స్థితిలో మనం మెగా DSCలో ఏజెన్సీ పోస్టులు మినహాయించి గిరిజనులకి స్పెషల్ DSC notification ఇవ్వాలని ఒక డిమాండ్, ఒక న్యాయబద్ధమైన డిమాండ్ మీద DSC సాధన కమిటీ ఆల్రెడీ గవర్నర్ లెటర్ రాసింది. గవర్నర్ లెటర్ కూడా మీకు ఆల్రెడీ ఒకరిద్దరు వాట్సాప్లో పెట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మనం యూత్ని సమీకరించగలమా? కదులుతారా, కదలరా? కదిలితే ఏ మేర కదులుతారో, దానికి కావాల్సిన కార్యాచరణ ఏంటి అనేది కూడా మనం ఈ సమావేశంలో ప్రైమరీగా మనం చర్చించుకుందాం. OC, SC, minorities, మహిళ, ఈ మొత్తం కలిపితే 48% రిజర్వేషన్ ఉంది. అంటే మొత్తం పోస్టులో రిజర్వేషన్ ప్రాతిపదికన 48% అంటే 100 పోస్టులు ఉంటే 50 పోస్టులు రిజర్వేషన్ ప్రాతిపదికన తీసేస్తారు. మిగిలిన 50 పోస్టులు ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ మార్కులు ఎవరికి ఉంటే వాడికి ఇస్తారు, సెకండ్ ఎవరికి ఉంటే వాడికి ఇస్తారు, మూడు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అంటే ర్యాంక్ బట్టి.
అవును సార్.
ఓపెన్ కేటగిరీలో మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, 50 దాటితే ఎస్టీకి వచ్చేస్తుంది అనుకున్నారు భ్రమలో ఉన్నారు.
అవును సార్.
కానీ 50 దాటిన ఎస్టీకి రావాల్సిన పోస్టులు రిజర్వేషన్ ప్రకారం ఆరే.
అవును సార్. అవును.
ఈ ఆరులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యేది రెండు, రెండే డైరెక్ట్ రిక్రూట్మెంట్. మిగిలింది అంటే 70% ఇది కదా, ప్రమోషన్ కదా.
ప్రమోషన్. అవును సార్.
30% రిక్రూట్మెంట్ కదా.
అవును సార్.
70% ప్రమోషన్ పోతే ఆరు పోస్టుల్లో యావరేజ్ నాలుగు పోస్టులు ప్రమోషన్కి వెళ్ళిపోతుంది. SGT post మాత్రం రిక్రూట్మెంట్ అవుతుంది.
Okay sir.
School assistant post అంటే ప్రమోషన్కి వెళ్ళిపోతుంది.
అవును సార్.
అప్పుడు మిగిలిపోయిన రెండు పోస్టుల్లో నీకు ఆ 6% రిజర్వేషన్లో మేల్ ఒకటి, ఫీమేల్ ఒకటి వస్తుంది.
అవును సార్.
డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇది 6% రిజర్వేషన్ లోపలే ఇది.
అవును సార్.
ఈ 6% రిజర్వేషన్కి 50% మార్కులు వస్తే సరిపోవచ్చేమో. ఆ సరిపోయిన ఒకరికో ఇద్దరికి వస్తుంది తప్ప రాదు.
అవును సార్.
ఈ 50% రిజర్వేషన్ తీసుకుని ఓపెన్ కేటగిరీలో వెళ్తానంటే ఓపెన్ కేటగిరీలో 80, 90, 70 వచ్చిన ఓసీ, బీసీ అంటే బోలెడు మంది. మన ఎస్టీలు కూడా ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఉండరని కాదు. కానీ అందరికీ అవకాశం అనేది రాదు.
అవును సార్.
ఇప్పుడు ఒకడికి ఎగ్జాంపుల్, ఇక్కడ ఉన్న నలుగురిలో ఒకడికి, ఒక నలుగురికి 90 మార్కులు వచ్చింది అనుకుందాం ఎగ్జాంపుల్. నాకు 90 వచ్చింది ఎస్టీ, ఈయనకి 90 వచ్చింది, ఆయన 90 వచ్చింది, ఆయన బీసీ, ఓసీ ఏదనుకుందాం ఎగ్జాంపుల్. ఓపెన్ కేటగిరీలో అందరికీ ఒకే మార్కులు వచ్చింది. అప్పుడు పోస్ట్ ఎవరికి ఇస్తారు? ఒక పోస్ట్ ఉందనుకో, అప్పుడు ఎవరికి ఇస్తారు? హైయెస్ట్ మార్కులు కాదు, అప్పుడు ఏజ్ ఎలిజిబిలిటీ చూస్తారు.
Age sir, age limit.
చూస్తారు, లేదా qualification of professional education
general.
చూస్తారు. అది చూసినప్పుడు అందులో నీకు తగలవచ్చు, తగలకపోవచ్చు.
అవును సార్.
కాబట్టి 50% మెరిట్ వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చేస్తుంది అనుకోవడం భ్రమ.
అవును సార్.
50% మార్కులు వస్తే నీకు ఎస్టీ రిజర్వేషన్లో రావాల్సిన పోస్టే రావచ్చు.
అవును సార్.
ఓపెన్ కేటగిరీలో రావాలంటే కనీసం 70 నుంచి 90 మధ్య ఉంటే ఓపెన్ కేటగిరీలో రావడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
ఇది రిజర్వేషన్
80 దాటాల.
అది.
ఇప్పుడున్న.